చాలా ఆలోచన చేసి పార్టీ మారకూడదు, మోడీ గారు అంటే నాకు గౌరవం ఉంది, అమిత్ షా గారు నాకు ఎంతో గౌరవం ఇచ్చే విధంగా మునుగోడుకు వచ్చి మునుగోడులో సభ పెట్టి స్వయాన అమిత్ షా గారు వచ్చి కండువ కప్పిండ్రు భారతీయ జనతా పార్టీలోకి. నాకు నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఇచ్చిండ్రు. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ మునుగోడుకు వచ్చి నా గెలుపు కోసం కృషి చేసిండ్రు. అందరి మీద గౌరవంతో నేను పార్టీ మారొద్దు, తుది శ్వాస వరకు బీజేపీలో ఉంటానని కూడా నేను కొన్నిసార్లు మీడియా సందర్భంగా చెప్పడం జరిగింది. కానీ భారతీయ జనతా పార్టీలో ఉండాలనుకున్నా, పార్టీ మారొద్దు అనుకున్నా, మోడీ గారి నాయకత్వం మీద నమ్మకం ఉన్నా, ఇప్పుడున్న తెలంగాణ రాజకీయాల్లో పరిస్థితులు చూస్తే ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రిని గద్దె దింపాలంటే తెలంగాణ సమాజం మొత్తం కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంది. కర్ణాటక ఎన్నికల సందర్భంగా, ఎన్నికల తర్వాత తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ని అధికారంలోకి తేవాలని రెండుసార్లు మేము కేసీఆర్కు అధికారం ఇచ్చిన నిరుద్యోగులకు కానీ, పేద ప్రజలకు కానీ, రైతులకు కానీ ఎంతోమంది ఎన్నో ఆశలు పెట్టుకొని తెచ్చుకున్న తెలంగాణలో వాళ్లకు మేలు జరగలేదు. ఒక కుటుంబం ఒక్కటే బాగుపడ్డది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, కుటుంబ పాలన, రాచరిక పాలన నడుస్తుంది అని చెప్పేసి తెలంగాణ ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి ఉన్నమాట వాస్తవము.